ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా ఆ రోజు చేసింది జాబ్ వర్క్ నైన్టీ ఫైవ్ నుంచి మన వాళ్ళు బిగిన్ చేసింది జాబ్ వర్క్ అంటే అమెరికాలో డే టైం డాక్టర్స్ ప్రాక్టీస్ చేస్తే మనకు వాళ్ళకు రాత్రి మనకు డే టైం వీళ్ళు కూర్చొని వాళ్ళు పంపించిందంతా టైప్ చేసి కంప్యూటర్లు యాడ్ చేసి పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వర్క్ స్టార్ట్ చేశారు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలి ఆ వర్క్ కూడా అవసరం లేదు ఏ చెప్పేసి మేము వాయిస్ అంతా కన్వర్ట్ చేసి టెక్స్ట్ పెట్టేసే పరిస్థితికి వచ్చాం అక్కడి నుంచి స్టార్ట్ చేశారు నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు నేను చాలాసార్లు చెప్పేవాడిని నువ్వు ఉద్యోగం అడగడం కాదు నువ్వు ఉద్యోగం ఇచ్చే పరిసరాలు జాబ్ సేకర్ కాదు జాబ్ ప్రొవైడర్ అని నిన్న నేను జురిక్కి వెళ్ళినప్పుడు మొత్తం ఐదు వందల మంది పన్నెండు కంట్రీస్ నుంచి వచ్చారు ఆరు వందల మంది వచ్చారు వాళ్ళు ఎంత జుబిలియంట్గా ఉన్నారంటే దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టు థర్టీ పర్సెంట్ అందులో ఆంటర్ప్రెనర్స్ ఉన్నారు ఐటీలో వెళ్ళారు ఉద్యోగాలు చేశారు సెక్యూరిటీ కోసం ఒకరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒకరు ఉద్యోగం చేస్తూ ఒకరు కంపెనీ పెట్టారు ఆ విధంగా ట్రాన్స్మిషన్ ట్రాన్స్ఫర్మేషన్లో వెళ్ళారు ఈరోజు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యూరోప్లో ఉండే పరిస్థితి వచ్చారంటే అమెరికాలో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇండియన్స్ థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం తలసరి ఆదాయం అరవై వేల డాలర్లు ఇండియన్స్ అమెరికాలో ఉండే వాళ్ళ ఆదాయం వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ డాలర్స్ పన్నెండో భాష అమెరికాలో తెలుగు అంటే ఇవన్నీ ఏదో డికేడ్స్ సెంచురీస్ కాదు ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర మ్యాక్సిమం ముప్పై ప్రారంభమైనప్పుడు టేక్ ఆఫ్ కాలేదు తొంభై ఐదులో ప్రారంభించాం రెండు వేల ఇరవై ఐదు నాటి పరిస్థితి ఈరోజు మొత్తం నేను చూస్తే వంద దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారు నేను అన్నాను ఇంకా రాబోయే ఐదేళ్లలో ప్రపంచంలో ఎన్ని దేశాలుంటే అది డెమోక్రటిక్ దేశాలు కావచ్చు కమ్యూనిస్ట్ దేశాలు కావచ్చు లేకుంటే రాజులు ఉండే కింగ్డమ్స్ కావచ్చు అన్ని దేశాల్లో వీళ్ళు ఉంటారు ఆ పరిస్థితికి వచ్చారంటే అది ఆ రోజు వచ్చిన విజన్ అందుకే ఈరోజు కొత్తగా ఇంకొకటి స్టార్ట్ చేశాను సిఏఐతో కలిసి జీఎల్సీ గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ వీళ్ళందరికీ సిఏఐ ఐఎండి కూడా ముందుకు వచ్చారు ఐఎండి సింగపూర్లో బెస్ట్ యూనివర్సిటీ ఇన్ బిజినెస్ స్కూల్ వాళ్ళు వచ్చి ఒక కొలాబరేషన్ చేసుకొని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఐఎండి తీసుకొస్తారు వరల్డ్ బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ని సిఏఐ ప్రాతినిధ్యం వహిస్తారు ఒక మేనేజ్మెంట్ కమిటీ ఓటు పెడతాం దీంట్లో టాప్ ఇండస్ట్రిస్ అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం మేనేజ్మెంట్ కమిటీలో కూడా గ్లోబల్ లీడర్స్ అందరినీ తీసుకుంటాం ఆర్ ఆల్ విల్లింగ్ టు జాయిన్ విల్ టేక్ దెమ్ గ్లోబల్ లీడర్స్ని ఆంటర్ప్రెనర్స్ని ప్రమోట్ చేస్తాం టూ జీరో ఫోర్ సెవెన్కి ఈరోజు పొరకాపిట ఇన్కమ్లో నెంబర్ రోన్ ఉన్నాం ఆ రోజుకి వెల్త్ క్రియేషన్లో వెల్త్లో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీగా ఇండియన్స్ ఉంటారు దాంట్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉంటారు దట్ ఈస్ మై డిజైర్ నా కోరిక నా ఆశయం దానికోసం పనిచేస్తున్నాం ఇవన్నీ సాధ్యం అంటే మన కళ్ళ ముందనే కనపడుస్తున్నాయి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఇది సాధ్యం సాధారణమైన వ్యక్తుల్ని అసాధారణమైన వ్యక్తులుగా తయారు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అది జరుగుతుంది దానికి ఈ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం అమరావతిలోనే ఈ కన్వెన్షన్స్ అన్ని ఉంటాయి గ్లోబల్ లీడర్షిప్ ఫోరం కన్వెన్షన్స్ ఇక్కడ ఉంటాయి డిఫరెంట్ కంట్రీస్ లో చాప్టర్స్ ఉంటాయి సీఏఏ కూడా ఇన్వాల్వ్ అవుతుంది ఇద్దరు కలిసి దీన్ని ప్రమోట్ చేసి అటు కార్పొరేట్ గవర్నెన్స్ పబ్లిక్ గవర్నెన్స్లో రాణించే విధంగా లీడర్షిప్ను తయారు చేసి ఫ్యూచర్ ఛాలెంజెస్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఏ విధంగా తయారు చేయాలో ఆ విధంగా తయారు చేస్తాం దీనివల్ల ప్రపంచానికి సర్వీస్ అందించడానికి భారతదేశం ఒక హబ్గా తయారవుతుంది మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి నేను అందుకే పదే పదే చెప్తున్నా థింగ్ గ్లోబలీ యాక్ట్ గ్లోబలీ డిస్టెన్స్ ఈజ్ నాట్ ది కన్స్ట్రైంట్ రఫీ నూరి ఛానల్ కోసం